నమస్తే, నేను ఇందు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి తాతగారైన వైఎస్ రాజారెడ్డి గారి శత జయంతి వేడుకలైతే ఘనంగా జరిగాయి. సో మరి ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు శిశు మందిరాన్ని కూడా సందర్శించినట్టు తెలుస్తుంది. అయితే 2 సంవత్సరాల క్రితం ఎన్టీఆర్ గారి శత జయంతి వేడుకలు కూడా ఘనంగా జరిగాయి. మరి ఎన్టీఆర్ గారి శత జయంతి వేడుకలకి పోటీగా వైఎస్ రాజారెడ్డి గారి శత జయంతి వేడుకలు జరుపుతున్నారంటూ కూడా భారీగా ఆరోపణలు వస్తున్నాయి. దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్, మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారి తాతగారైన వైఎస్ రాజారెడ్డి గారి శత జయంతి వేడుకలు అయితే ఘనంగా జరిగాయి. మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా శిశు మందిరాన్ని అయితే సందర్శించారు. అయితే 2 సంవత్సరాల క్రితం ఎన్టీఆర్ గారి శత జయంతి వేడుకలు కూడా భారీగా జరిగాయి. అయితే ఎన్టీఆర్ గారి శత జయంతి వేడుకలకి పోటీగా ఈ వైఎస్ రాజారెడ్డి గారి శత జయంతి వేడుకలు చేస్తున్నారంటూ కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి సార్. ఏమంటారు సార్ దీని గురించి?
అంటే పోటీ అనడానికి వీల్లేదు. ఎన్టీఆర్ ఎక్కడ, వైఎస్ రాజారెడ్డి ఎక్కడ? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తాత పుట్టినరోజు జరుపుకున్నారంటే అది ఎవరికి నో అబ్జెక్షన్.
సార్ అవును.
ఏది మామూలుగా ఆయన మరి 100 ఏళ్ళు అయిన సందర్భంగా రాజారెడ్డి అంటే రాజారెడ్డి మరి వాళ్ళకి ఇంత మరి కూడబెట్టాడు, ఇంత మరి అటు ముగ్గురాయి దగ్గర నుంచి బిగిన్ చేసి అటు గనులు లేకపోతే ఇంకా భూములు, ఎస్టేట్లు మరి అదంతా రాజారెడ్డి నుంచి వచ్చిన ఆస్తి.
అవును.
అతని సంస్మరణ చేసుకుంటే తప్పులేదు. కాకపోతే ఒకటి, దాన్నేదో ఒక వేడుకలాగా లేకపోతే ఒక పార్టీ కార్యక్రమంలాగా కేక్ కటింగ్లు, వీళ్ళందరూ పాల్గొనడం, ఈ నాయకులందరూ హాజరవ్వడం, ఇది ఎలాంటి బిల్డప్ ఇస్తుందంటే ఇప్పుడు ఎన్టీఆర్కి ఆయనకంటే ఎన్టీ రామారావు ఆయన ఏంటి, ఆయన సినీ నటుడిగా, కళాకారుడిగా, లేకపోతే ముఖ్యమంత్రిగా, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఆయన ప్రజాసేవ సంస్కరణలు, ఆయన పాలనా సంస్కరణలు, అతని నటనా ప్రతిభ, ఆయనకున్న అభిమానులు, అది ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఎన్టీఆర్ అభిమానులు.
అవును. అవును.
ఈయనేంటి రాజారెడ్డి, ఈయన ఒక రౌడీ షీటర్గా, అక్కడేంటి అక్కడ ఒక రకమైన భయోత్పాతం సృష్టించాడని ఆ గ్రామ బహిష్కరం, వీళ్ళది బలపనూరు, ఆ బలపనూరు నుంచి వీళ్ళని బహిష్కరిస్తే వాళ్ళు పులివెందుల చేరారని, ఆ తర్వాత అతని పైన అసలు ఒక జిల్లా బహిష్కార శిక్ష కూడా విధించారు.
సార్. అవును. ఓకే.
ఏది ఒక రౌడీ షీటర్ రాజారెడ్డి పైన రౌడీ షీట్ ఓపెన్ అయింది. షీట్ నెంబర్ 95 ఏమో అనుకుంటాను అప్పట్లో, 75, 66 ఆ ప్రాంతంలో. అతనేంటి, ఆయన ఒక గుమాస్తా, గనుల కంపెనీలో ఏదో శ్రీలక్ష్మి ట్రేడింగ్ కంపెనీ అనే దాంట్లో ఆ మైనింగ్ దాంట్లో గుమాస్తాగా చేరి ఆ యజమాని వెంకట సుబ్బయ్యని హత్య చేశారని. అక్కడ దాకా ఎందుకు, ఆ ఊళ్ళో ఒక గిరిజనుడు ఎవరో ఎరుకలతను, ఆ ఊసన్న అనే అతన్ని, అతని పైన కిరోసిన్ పోసి సజీవ దహనం చేశాడని, లేకపోతే ఇంకా అనేక మంది అక్కడ మర్డర్లు, హత్యలు, ఏది అక్కడ ఎవరో శివరామరెడ్డి అని, రేడియో నారాయణ అని, ఒక భయోత్పాతం అతను సృష్టించటం, మొత్తం గనులన్నీ కబ్జా చేయడం.
చేశారు. ఓకే.
ఇప్పుడు మనం చూసాము జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా 5 ఏళ్ల పాలనలో తెలుగుదేశం, జనసేన వాళ్ళ ఆరోపణలు ఏంటి, రాజారెడ్డి రాజ్యాంగం అంటారు.
అంబేద్కర్ రాజ్యాంగం మనకు తెలుసు, కానీ ఇప్పుడు కొత్తగా జగన్ రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేశాడంటే ఇదే.
రాజ్యాంగం.
ఏది రాజారెడ్డి అనగానే అతను ఇక ఈ హత్యలు, కిడ్నాపులు, కబ్జాలు పితామహుడు అన్నట్టుగా. ఇప్పుడు ఆయన, ఇప్పుడు మనం అన్నది అదే, ఒక తాత మనవడుగా తాత కర్మకాండలో లేకపోతే తాత యొక్క సంస్మరణ చేస్తే ఎవరు కాదనరు, అది కుటుంబపర కార్యక్రమం అయితే దాన్ని పార్టీ కార్యక్రమంగా చేయడం తప్పు.
అవును అవును.
ఇప్పుడు ఆయన ఏమన్నా ఒక సర్పంచ్గా చేశాడా? ఆయన ఏమన్నా ఒక పదవిలో ఉంటే, ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి అంటే వేరు.
అవును అవును.
రాజశేఖర్ రెడ్డి ఏంటి, ఆయన ఎంపీగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు, అసలు ఆయన ముఖ్యమంత్రిగా అతను కొన్ని సంక్షేమ పథకాలు తీసుకురావటం, అతని పైన అవినీతి ఆరోపణలు, ఆయన పైన కూడా ఇదే ఏది ఫ్యాక్షనిస్టు, ఆయన పైన కాల్పులు కూడా జరిగాయి. ఎవరిపైన? రాజశేఖర రెడ్డి పైన అప్పట్లో సెక్రటేరియట్లో.
ఓకే.
అంటే రాజారెడ్డి ఆయన ఏంటి అసలు ఇడుపులపాయ ఎస్టేట్, కొన్ని వందల ఎకరాల ఎస్సీ ఎస్టీ భూములు ఆయన కబ్జా చేశాడని అప్పట్లో రాజశేఖర రెడ్డి అసెంబ్లీలోనే చెప్పాడు. ఏమని, మా ఎస్టేట్లో 610 ఎకరాలు అసైన్డ్ ల్యాండ్ ఉన్నమాట నిజమే, నాకు తెలియకుండా మా నాన్న కొన్నాడు, అసలు అది కొనకూడదని మా నాన్నకి తెలీదు అనేదో చెప్పాడు అప్పట్లో.
ఓకే. తెలీదు.
మరుసటి రోజు మళ్ళీ మాట మార్చాడు. ఇప్పుడు ఇవాళ 610 ఎకరాలు అన్నాడు, మరుసటి రోజు 310 ఎకరాలు అన్నాడు. అసలు ఇది నేను ఇప్పుడు మొత్తం ఇచ్చేస్తున్నా అని ప్రకటించాడు అసెంబ్లీలో పెద్ద ఆడంబరంగా.
ఓకే.
అసలు ఇంతవరకు అది ఇవ్వాల. ఇవ్వకపోగా అందులో చెరువులు కలిపేసుకున్నారు, అటవీ భూములు కలిపేసుకున్నారు, దేవాదాయ భూములు, రెవెన్యూ పోరంబోక, దగ్గర దగ్గర 1000 ఎకరాల ఎస్టేట్. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఈ లక్షల కోట్ల సామ్రాజ్యానికి మరి పునాది రాజారెడ్డి అన్నమాట.
సో మరి ఈ నేపథ్యంలో చూసుకుంటే సార్, అంటే బతుకున్న వాళ్ళనే, అంటే అమ్మని కానీ చెల్లిని కానీ పట్టించుకోవట్లేదు, అంటే ఒక వెన్నుపోటు పొడిచారు. అలాంటిది రాజారెడ్డి గారి శత జయంతి వేడుకల్ని చేయడం జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా చూడొచ్చు అంటారు?
అంటే మనం అన్నది అదే, ఇప్పుడు తండ్రి తాత కుటుంబపరమైన కర్మకాండగా అది జరిపితే ఇబ్బంది లేదు.
అవును.
అట్లా కాకుండా దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంగానో, దాన్ని ఏది ప్రభుత్వ కార్యక్రమం, ఇంకా నయ్యం ముఖ్యమంత్రిగా లేడేమో, లేకపోతే అది అసలు రాష్ట్ర పండగగా చేసేవాడేమో, ఏది ప్రభుత్వ అధికారిక కార్యక్రమాల్లో మొత్తం కలెక్టర్లందరినీ దండలేయించేవాడేమో. ఇప్పుడు ఇవాళ ఏంటి, వాళ్ళు ఓడిపోవడం వల్ల మరి తనొక్కడే వెళ్ళి అక్కడ పిల్లలకి, ఇప్పుడు దివ్యాంగ పిల్లలకి అతను ఏదో అక్కడ పండ్లు పంపిణీ చేయడం, లేకపోతే కేక్ కటింగ్, ఎవరు కాదనరు, అందులో తప్పేమీ లేదు.
అవును. అవును. లేదు.
కాకపోతే ఒకటి, అసలు అతని వ్యక్తిత్వం ఏంటి?
సార్.
ఇప్పుడు నీ వ్యక్తిత్వం తీసి పక్కన పెట్టు, మీ తాత వ్యక్తిత్వం ఏంటి, ఆయన ఎలా సంపాదించాడు ఈ ఎస్టేట్లన్నీ. ఆయన అసలు ఇప్పుడు ఒక పని మనం చేశామంటే, ముఖ్యమంత్రిగా పనిచేసినాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేసే పనులు ప్రజలకి ఒక సందేశాత్మకంగా ఉండాలి.
అవును. అవును.
వాళ్ళు కూడా దాన్ని అనుసరించేటట్టుగా ఉండాలి. అసలు అలాంటి నాయకత్వ లక్షణం లేకపోగా ఒక మంద, ఇది ఒక మూకగా, ఏది ఇప్పుడు ఏదో దండుపాళెం బ్యాచ్ అన్నట్టుగా ఎక్కడికి వెళ్ళినా ఇవాళ ఏం చేశాడు, ఆ జోగి రమేష్ కొడుకు పెళ్ళో ఏదనుకుంటాను, అక్కడికి వెళ్ళినట్టున్నాడు. ఆ వెళ్ళిన దాంట్లో వెళ్ళి ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అక్షంతలు వేస్తే పర్వాలేదు. అసలు తను వెళ్ళడమే కొన్ని వందల మందిని వెంటేసుకెళ్ళడం, అదంతా ఏదో ఒక పెద్ద తన యొక్క బల ప్రదర్శనగా వస్తుంది. ఏంటి వివాహం, పెళ్ళి, అక్కడ అక్షంతలు వేయటం, ఆశీర్వదించటం, లేదు అక్కడికి వచ్చిన వాళ్ళందరితో ఫోటోలు దిగి వెళ్ళిపోతే అది వేరే విషయం.
అవును.
అసలు నువ్వు ఇంటి దగ్గర నుంచి బయలుదేరటమే ఒక పెద్ద ప్రొసెషన్గా, ర్యాలీ అంటే ఏంటి ఇదంతా నా బలమనా లేకపోతే భయమా? ఇది బలం అంటే ఇది బలం చూపే సందర్భం కాదు.
అవును.
ఇప్పుడేమి ఎన్నికలేమీ లేవు, ఇదేంటి భయమా?
లేవు.
జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు, అతను ఏదో రేపు మాపు అరెస్టు చేస్తారు అన్న భయంతో అతను అటు ఇటు తిరగటం, లేకపోతే ఆ యలహంక ప్యాలెస్లో ఒక 5 రోజులు ఉండటం, ఇక్కడ ఒక 2 రోజులు ఉండటం, ఏదో మొక్కుబడిగా ఎవరన్నా చచ్చిపోతే పలకరింపుకు రావడం, లేదా ఏదైనా పెళ్ళైతే ఇలా అక్షింతలు వేయడానికి రావడం, నేనున్నాను అని అతని ఉనికిని చూపుకునే ప్రయత్నంగా చూడాలి.
కాబోతున్నారు.
ఇవాళ అటుపక్కేమో వాళ్ళు మహానాడు జరుపుకున్నారు.
అవును.
నీ సొంత జిల్లాలో నీ ఇలాకాలో వాళ్ళు అసలు ఒక పెద్ద పసుపు సముద్రం.
అవును.
ఏది అసలు మనం చూసాం, 3 రోజులు వాళ్ళు పండగగా జరుపుకోవటం.
సార్.
మొత్తం అసలు ఇవాళ కడప జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు ఆ సొంత జిల్లాలోనే అక్కడ రూట్ అవుట్ అయ్యిందని.
సార్.
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలో 10 స్థానాల్లో ఇవాళ 7 స్థానాల్లో తెలుగుదేశం గెలవడం అంటే అసలు రాయలసీమ మొత్తం మీద జగన్మోహన్ రెడ్డికి వచ్చిందే 7 అంట.
అవును.
4 జిల్లాల్లో 7 స్థానాలకు అతను పడిపోయాడంటే ఇంకా ఆ 7 స్థానాలు కూడా ఇవాళ వీళ్ళు లేకుండా చేయాలన్నట్టుగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఒక పట్టుదలగా ఒక ఐక్యతతో వాళ్ళు ఆ 3 పార్టీలు పనిచేయటం. ఇంకా తన రాజకీయం కాలం చెల్లింది, ఇక తనని జనం నమ్మరు.
సో మరి నేపథ్యంలో చూసుకుంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే కడపలో మహానాడు జరగడం ఒక హీరోయిజం కాదు, వచ్చే ఎన్నికల్లో టీడీపీని ఇక్కడ తంతే అక్కడ పడతారంటూ కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏ రకంగా చూడొచ్చు సార్ దీన్ని?
అంటే అది హీరోయిజం కాదు అన్నప్పుడు జనం అడిగే ప్రశ్న ఏది హీరోయిజం అని. ఏది హీరోయిజం అని అడిగిన ప్రశ్నకి జగన్ ఇచ్చే సమాధానం తల్లిపై కేసేయడమా హీరోయిజం, చెల్లి ఆస్తులు లాక్కోవడమా హీరోయిజం. ఇవాళ అసలు నీ రాష్ట్రంలో నీ ఇంట్లో కనీసం స్థిరంగా నివసించలేకపోవడమా హీరోయిజం.
అవును.
ఇప్పుడు ఇన్ని ప్యాలెస్లు కట్టుకున్నాడు, ఒక్కొక్క ప్యాలెస్ ఏది కదిలిచ్చినా 1000 కోట్లు, ఏ ప్యాలెస్ చూసినా ఎకరాల ఎకరాలు. ఇప్పుడు ఇడుపులపాయ అది 1000 ఎకరాల ఎస్టేటు, పులివెందుల అది ఒక 2 ఎకరాల్లో ఇల్లు, తాడేపల్లి ఒక 2 ఎకరాల్లో ఇల్లు, యలహంక ప్యాలెస్ 28 ఎకరాల్లో. ఎక్కడన్నా నువ్వు స్థిమితంగా ఉండగలుగుతున్నావా? ఇప్పుడు లోటస్ పాండ్ 60,000 స్క్వేర్ ఫీట్లో కట్టావు, అసలు ఉంటున్నావా అక్కడ?
అవును.
అంటే మీరుండేది ఇద్దరే భార్యాభర్త, మీ పిల్లలు ఉండేది లండన్లో, మీ తల్లి అసలు నీ దగ్గర ఉండదు, చెల్లి దగ్గర ఉంటుంది. నీవు ఇద్దరి కోసం అసలు ఈ వేల కోట్ల భవంతులు, అతని యొక్క లగ్జరీ జీవనం, అతను వేసే ప్యాంటు ఖరీదే 1.5 లక్ష అంట, అతను వేసే చెప్పుల ఖరీదు 1,30,000 అంట, అతను వాడే పెన్ను ఖరీదు 1,00,000 రూపాయలు అంట, అతను తాగే ఆ డ్రింకింగ్ వాటర్ ఖరీదు 5,000 అంట. అంటే ఇలాంటి వాడు అసలు ప్రజా జీవితానికి అర్హుడా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే నమ్మకాన్ని కోల్పోయాడు, ప్రజల్లో పరపతిని కోల్పోయాడు, ఏదో పాకులాడుతున్నాడు.
అవును. ఓకే సార్, నమస్తే.
నమస్తే.